Gandhi Gyan Pratishthan స్వర్ణోత్సవాల సందర్భంగా ఆ సన్నాహక సమావేశంలో భాగంగా ఈరోజు గౌరవ చైర్మన్ శ్రీ జడ్జి మన మాల్యాద్రి గారు సమక్షంలో ఈరోజు గాంధీ భవన్ మన కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గాంధీ విజ్ఞాన కేంద్రాల కమిటీ కన్వీనర్ శ్రీ గాంధారి ప్రభాకర్ గారు, అదేవిధంగా కోశాధికారి శ్రీనివాస్ గారు, ప్రచార కార్యదర్శి కె సుభాష్ చంద్ర, అదేవిధంగా యూత్ వింగ్ సెక్రటరీ అల్లాంటి అర్దీప్ రెడ్డి గారు పాల్గొన్న ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా ఒక్క నిమిషము మనము ఈ అహింసా పద్ధతిలో మరణించినటువంటి ఇటీవల కాలంలో అందరికీ ఆత్మశాంతి కొరకు ఒక్క నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసేటువంటి ఈ లక్ష గాంధీ విగ్రహాల కార్యక్రమంలో కావచ్చు, ఈ కార్యక్రమంలో స్వదేశ్ మేళా, సుస్థిర విజ్ఞాన సదస్సు ఏర్పాటులో భాగంగా ఎక్కడ కూడా ఏ వ్యక్తి దగ్గర డబ్బులు వసూలు చేయకూడదని, మనం విగ్రహాల కొరకు ఎవరైనా దాతలు స్వయంగా విగ్రహానికి ఇచ్చి మన విగ్రహం తీసుకెళ్లే క్రమంలో ఎక్కడ కూడా ఈ కాలక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహణలో డబ్బులు మిస్యూజ్ చేయడం కానీ, అంటే ఒకవేళ వచ్చినటువంటి స్వచ్ఛందంగా ఎవరైనా దాతలు ఇచ్చిన విరాళాన్ని కూడా కేవలం గాంధీ కార్యక్రమాలకు, గాంధీ నిర్వహణ కార్యక్రమం తప్ప ఏ ఒక్క వ్యక్తిగా అంటే వృధా చేయకుండా, ఖర్చు చేయకుండా కేవలం స్వచ్ఛందంగా మేము నిజాయితీగా పనిచేస్తామని అందరం కూడా శపథం చేస్తున్నాం.
శపథం చేయండి. పారదర్శకతతో
పారదర్శకతతో మరియు జవాబుదారీతనంతో గాంధీ మార్గంలో
మరియు జవాబుదారీతనంతో గాంధేయ మార్గంలో మనసా వాచ ఏ తప్పు చేయకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మానవాళి అభివృద్ధికి, ప్రపంచ శాంతికి పాటుపడతాము.
మనసా వాచ ఏ తప్పు చేయకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మానవాళి అభివృద్ధికి, ప్రపంచ శాంతికి పాటుపడతాం. ఈ కార్యక్రమం స్వర్ణోత్సవాల కమిటీ చైర్మన్ గారు మరియు జడ్జి మల్యాద్రి గారి, గౌరవ మల్యాద్రి గారిని ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని స్పందించాల్సిందిగా వారిని గౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు, సుస్వాగతాలు. ఇక్కడ ఈ వేదిక పంచుకుంటున్నటువంటి గాంధీవాదులందరికీ, సుదూర ప్రాంతాల నుంచి తిలకిచ్చే మీ అందరికీ, ప్రపంచంలో గాంధేయవాదాన్ని ఇంకా ఎంతో అవసరం ఉందని గుర్తించి వాటి కోసం అహర్నిశలు పాటుపడుతున్న ఎంతో మంది నిజాయితీ పరులు, సంఘ సంస్కర్తలు, కార్యకర్తలు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీకందరికీ తెలుసు, ప్రపంచంలో నేడు ఎక్కడ చూసినా యుద్ధాలు, అశాంతి, హింస, ప్రజలెళ్ళి ఎంతో కష్టాలు, ఇబ్బందులు ప్రజలు, ప్రకృతి గురి అవుతున్నాయి. ఈ సందర్భంలో మహాత్మా గాంధీ మనకు అహింస అనే ఆయుధాన్ని మనకిచ్చి శాంతియుతంగా పోరాడుతూ మనకు స్వాతంత్రాన్ని తన భుజస్కంధాలపై అనేక మంది నాయకుల కలయికతోటి సముపార్జించి ఇవ్వడం జరిగింది. అయినా ఇంకా మనం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. మహనీయులు ప్రాణాలను సైతం త్యాగం చేస్తే పొందిన స్వతంత్ర పాలన ఇంకా అందకపోవటం ఏమిటిది? దీని గురించి చర్చించేందుకోసం రాబోయే రోజుల్లో ఈ పోస్టర్లో చూపించిన విధంగా స్వర్ణోత్సవాల సందర్భంగా గాంధీజీ లక్ష విగ్రహాల ప్రదర్శన బాపు బాటని అనుసరిస్తూ చేయబోతున్నాము. దాంట్లో భాగంగా వీలైనంత త్వరగా ప్రత్యేకమైనటువంటి సమావేశం జరిపించి గాంధీ వాదులందరికీ మరి సత్కారాలు చేస్తూ గాంధీజీ గురించి చెప్పేటువంటి మాటల్ని మనందరికీ ఎంతో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మనం గాంధీ వాదం గురించి సంపూర్ణంగా తెలుసుకుని ఆచరిద్దాం. సుమారు గణపతి ఫెస్టివల్ ఉంది కాబట్టి అది జరిపిన తర్వాత వీలైనంత తొందరగా 28 లేక 29 తారీఖుల్లో హైదరాబాద్లోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం అన్ని జిల్లాల్లో కూడా అనేక విధాలుగా అనేక రకాలుగా ఈ కార్యక్రమాలు జరుపుతాము. సంపూర్ణమైనటువంటి నిరంతరమైనటువంటి మంచి చక్కటి ప్రక్రియ సాధనతోటి ఈ కార్యక్రమాన్ని జరిపి అందరి హృదయాల్లో గాంధీ వాదాన్ని, గాంధీ గారు పాటించినటువంటి సూత్రాల్ని, అహింస అనేది ఒక చక్కటి మంచి ఆభరణం ప్రతి వాళ్ళకి, హింస అనేది మానవాళికి దూరంగా ఉండాలి అనేది చాటేందుకోసం ప్రయత్నిస్తాము. అందరి యొక్క మన్ననలు పొందుతాము. ఈ కార్యక్రమంలో ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా నిజాయితీతోటి, నిష్కళంకంగా, జవాబుదారీతనంతో ఏ ఒక్క పొరపాటు ఎవ్వరు కూడా చేయమని చెప్పి శపథం మా వాళ్ళందరూ చేశారు. మీకు సంబంధించిన ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఇదే చెప్పండి. ఈ కార్యక్రమాన్ని గాంధీ బాటలో, గాంధీ గారి బాటలో ఆయన అనుకున్నటువంటి ఆశయాల్ని, ఆయన ఏ కార్యక్రమాలు ఎలా జరిపారో అలా మనం కూడా జరిపేందుకోసం కృషి చేసేందుకోసమే ఈ కార్యక్రమాలన్నీ జరుపుతాము. ఇది అయిన తర్వాత జిల్లాలన్నింటిలో కూడా వీళ్ళందరూ కలిసి, నేను కూడా నా ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో, మీ అందరి సహకారంతో జిల్లాలో కూడా పర్యటించడం జరుగుతుంది. తదనంతరం ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదులు ఎవరైతే సంఘంలో గట్టిగా వేసి మన దేశ అభివృద్ధి కోసం అటు వ్యాపార రంగంలో కానీ, కళారంగంలో కానీ, ఇతర రంగాల్లో అనేక విధాలుగా పాటుపడుతున్నారో వాళ్ళందరితో కూడా చర్చించి వారి యొక్క సహకారంతో ఈ లక్ష విగ్రహాల స్థాపన, ప్రదర్శన ఖచ్చితంగా విజయవంతం చేస్తామని చెప్తూ మీ అందరి యొక్క అమూల్యమైనటువంటి సహకారాన్ని, మీ సమయాన్ని, ఇతర మీ యొక్క పార్టిసిపేషన్ని మాకు అందించాలని, ఆర్థికంగా మాకు ఎటువంటి అవసరం లేదు. కేవలం మా యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటంటే ప్రతి వాళ్ళు ఒక విగ్రహాన్ని తెచ్చుకొని ఆ రోజు ప్రదర్శనలో లక్ష విగ్రహాలని అందరూ కలిసి ప్రదర్శిస్తే అది సామూహికంగా, ప్రజారంజకంగా ఒక అందరికీ ఒక ప్రజలకి ఒక మంచి శాంతియుతమైనటువంటి ఆనందము, మంచి అవార్డు, ఆ భగవంతుని ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అనుగ్రహాలు మనకు అందించాలని, అందుతాయని ఆశిస్తున్నాం. ఇలాంటి సహకారం మీరందరూ కనుక అందిస్తారని ఆశిస్తూ మీ యొక్క అమూల్యమైన సహకారంతో తప్పకుండా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా అందరి యొక్క ఆనందం కోసం హృదయాల్లో జోడించి ఎల్ల వేళలా చిరునవ్వుతో మంచి సత్కారం మన అందరి హృదయాల కోసం గాంధీజీ ఆశీస్సులతోటి పొందేందుకోసం కృషి చేస్తామని చెప్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు అందరికీ. Thanks.